ఈటీవీ నమస్కారం అండి. బాపనపల్లిశారీస్ బాపట్ల. ఈ మరొక వీడియో మీకు కాటన్ ఐటమ్, ఇంకోటి సమ్మర్ రాబోయే సమ్మర్కి ముందుగానే మీకు మోడల్స్ అన్ని క్రియేషన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ క్రియేషన్స్ అనమాట.
ఓకే.
Different taste. ఇప్పుడు లాస్ట్ మీకు కరిష్మా ఇచ్చాను, ఇప్పుడు సర్వోదయ రిలీజ్ చేయబోతున్నాను. ఇది కూడా కౌంట్ 80 to 100 count అండి, పక్కా 100 కౌంట్ వస్తుంది. ఫుల్ వెయిట్ లెస్ వస్తుంది. ఫ్యాబ్రిక్ మల్మల్ మీద ప్రింట్స్ అనమాట. మల్మల్ కానీ కోటా కానీ ఇస్తుంది. దీంట్లో ఈ వీడియోలో మీకు చూపించబోతుంది. మల్మల్ మీద డిజైనర్ ఐటమ్స్, కాటన్లో కూడా డిజైనర్స్ అనమాట.
ఓకే. ఓకే.
ఫ్యాషన్ డిజైన్స్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇవన్నీ డ్యామేజ్ ఏమి ఉండదు, ఫ్రెష్ ప్యాక్ ఇవన్నీ డ్యామేజ్ ఏముండదు, ఫ్రెష్ ప్యాక్.
ఆహా, డ్యామేజ్ అట్లా ఏమి ఉండదండి, మీకు కంప్లీట్ ఫ్రెష్ శారీనే వస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చేసరికి మంచి మస్టర్డ్ ఎల్లో శారీ అండి. అండ్ ఇది డిజైన్ కూడా మీరు చూసినట్లయితే ఫ్లవర్స్ కొమ్మల మీద నీట్గా ఉంది.
మన కలంకారీ కాన్సెప్ట్లో వస్తుంది.
కలంకారీ కాన్సెప్ట్. పళ్ళు ఏదో జూట్ పళ్ళు వచ్చినట్టు వచ్చింది సార్.
జూట్ టైప్ వస్తుంది పళ్ళు, జూట్ టైప్ పళ్ళు వస్తుంది.
ఓకే, జూట్ టైప్ పళ్ళు వచ్చిందండి. అంటే ప్రింటే కానీ చూసేందుకు అలా ఉందన్నమాట.
అలా ఉంటుంది చూడడానికి. ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ వెయిట్లెస్ అండి, ఫుల్ వెయిట్లెస్.
ఓకే. అండ్ బోర్డర్ వచ్చేసరికి మునియా బోర్డర్ అండి. ఈ విధంగా మనకు పైథానీ బోర్డర్ అనేది వస్తుందన్నమాట. ఓకే, మనం ఓకే బ్లౌజ్ ఈ విధంగా కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా క్యాట్లాగ్ చూపిస్తున్నాను.
బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇదే బ్లౌజ్ ఇస్తాడు.
ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చి 599 అండి, 599.
599 rupees. Okay, single శారీ కూడా అవైలబుల్.
అది సింగిల్ శారీ ఇస్తాం, ఇబ్బంది లేదు.
ఓకే, సింగిల్ శారీ కూడా అవైలబిలిటీ ఉంటుంది.
కాకపోతే ఏంటంటే చెప్తున్నా మీకు అవకాశం ఉంటే ఇస్తాం, లేనప్పుడు కొంచెం టైం తీసుకుంటారు.
టైం తీసుకుంటారు.
ఆ టైంకి మీరు ఒకంటే మేము ఆర్డర్ ప్లేస్ చేసుకుంటాం, లేకపోతే కష్టం అనమాట. ఇలా చేయం.
ఓకే, అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్స్ మీకు డిజైన్స్.
డిజైన్స్ నెంబర్ కింద బార్డర్ పైన ఫ్లవర్ స్టైల్ మారిపోతూ ఉంటుందండి.
ఆహా,
కింద బార్డర్ వచ్చేసరికి మీకు పైతాని కాన్సెప్ట్ ఇచ్చేసి పైన ఫ్లవర్ డిజైన్ టెస్ట్ మారుతుంది. ఇప్పుడు సపోజ్ ఇది డిజైన్ డిజైన్ సంబంధం లేదు,
ఓకే.
ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. చూడడానికి ఒకటిగా ఉంటుంది, కింద బార్డర్ ఒకటిగా ఉంటుంది, స్టైల్ మారుతుంటుంది, ఫ్లవర్ ప్రింట్ మారుతుంది.
ఓకే.
సింగిల్ ఫ్యాషన్స్ ఒక్కొక్క శారీకి 2 కలర్స్ రావచ్చు, లేదా సింగిల్ కలర్ రావచ్చు. ఫ్యాషన్ డిజైన్స్ ఉన్నాయి. ఇది పట్టు శారీస్లో అలా డిజైనర్స్, ఇది కూడా దీంట్లో అట్లా డిజైనర్స్ వస్తాయి అనమాట. ఫుల్ కాన్సెప్ట్ చాలా క్లాసిక్గా ఉంటుంది.
ఓకే,
ఈ గ్రే కలర్ Sarvodaya cotton, pure Sarvodaya cotton, Mulmul cotton అంటారు.
ఇది సర్వోదయ వస్తుంది. ఆహా, nice.
ఫుల్ వెయిట్లెస్ అండి, వెయిట్ ఉండదు, శారీ వెయిట్ ఉండదు.
శారీ వెయిట్ లెస్ వస్తుంది.
మ్యాక్సిమం 200 గ్రామ్స్ 250 గ్రామ్స్ ఉండొచ్చు ఉంటే.
Okay okay. Grey and orange అండి ఇది. నెక్స్ట్ ఇది green and pink, parrot green pink, మంచి traditional colour combination. The blue and green colour combination వస్తుంది.
ఇప్పుడు దీంట్లోనే బార్డర్ స్టైల్ మారుతుంది, ఆటోమేటిక్గా బార్డర్ స్టైల్ మారిపోతుంది. ఇది ఇలా వస్తుంది సార్,
ఓకే,
చాలా క్లాస్గా ఉంటుంది కలర్. దీనిలో వచ్చే కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
same cost sir?
Same cost వస్తుంది, కాస్ట్ సేమ్ కాస్ట్ వస్తుంది.
ఓకే.
ఇన్ని బార్డర్ ఒకే కాన్సెప్ట్ వస్తుంది. దీనిలో ఇది ఒక టేస్ట్ వస్తుంది, మళ్ళీ బార్డర్ స్టైల్ మారిపోతుంది.
ఓకే.
బార్డ్స్ అనమాట, ఇవన్నీ బార్డ్స్ ఉంటాయి. సరే డిఫరెంట్ లుక్ వస్తుంది. లైట్ గ్రీన్ చాలా classical colour, light fancy colours, light colours అనమాట. ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, ఈ కలర్ కూడా చాలా నైస్గా ఉంటుంది. కలర్ కూడా గ్రే కలర్, డార్క్ గ్రేష్.
దీనిలో మరొక హిట్ డిజైన్ వస్తుంది. పోచంపల్లి స్టైల్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. చాలా classical colours.
Okay, rare colour combination అండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు. శారీ అంతా ఇలా వస్తుంది. స్టిచ్ మనం వేర్ చేస్తే ఇలా కలర్ కాంబినేషన్స్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్, డార్క్ వస్తే లైట్ వస్తాయి, రెండు వస్తాయి.
ఆహా!
ఇటు ఫుల్ డార్క్ వస్తుంది, లైట్ వస్తుంది, రెండు వస్తాయి అన్నమాట.
హుహుహు.
ఇది సరికి ఈ జింక వస్తుంది, జింకలు వస్తుంది అన్నమాట, డీరు.
హ్మ్.
ఇది లైట్ వచ్చి టమాటా కలర్, ఇది
టమాటో కలర్‌కి సంపంగి గ్రీన్ అండి.
సంపెంగ్ కలర్.
Okay. Grey and yellow.
ఈ గ్రేకి ఎల్లో కాంబినేషన్ వస్తుంది. ఇది రేర్ కాంబినేషన్, చాలా క్లాస్గా ఉంటుంది కాంబినేషన్. ఇది బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ కలర్ బాగా వస్తుంది అన్నమాట.
హ్మ్.
బార్డర్ కలర్ వచ్చేస్తుంది, వచ్చేసి ఎలా వస్తుంది.
ఓకే.
దీనిలో కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి టమాటా కలర్ వస్తుంది, మస్టర్డ్లోకి పర్పుల్ కలర్ అనమాట. ఇది ఎలా shading అలా వస్తుంది.
నావీ బ్లూ అండి. Navy blue colour combination.
ఇసరికి ఫిరోజీ బ్లూ, రాణి కలర్ కాంబినేషన్స్ చూడండి, డిఫరెంట్గా
బ్లూకి రెడ్, టమాటో పింక్ ఆ కలర్ కాంబినేషన్. ఎలిఫెంట్ గ్రే అండి విత్ ఆరెంజ్. ఇది సంపంగి గ్రీన్‌కి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది.
మీ కాంబినేషన్స్ మొత్తం
డార్క్ వైన్ కలర్ కాంబినేషన్‌కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ అగైన్ మనకు super colour combinations, rare colour combination, dark గ్రేకి black colour combination. So combinations అయితే మాత్రం సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
different combination.
ప్రైస్ ఏదైనా కూడా సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. మరొక డిజైన్ ఉంది, అవి కూడా చూద్దాం. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకు లోటస్ డిజైన్ టైప్ అనేది వస్తుంది. కంప్లీట్ మనకు వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ టైప్లో వస్తుంది అన్నమాట. అండ్ కలర్ combination కూడా బాగుంది.
Fabric 100 count అండి. కౌంట్ క్వాలిటీ చాలా బాగుంటుంది. దీనిలో సెల్ఫ్ డోరీ వస్తుందండి. ఇది లైన్స్ వస్తుంది, సెల్ఫ్ డోరీ వస్తుంది,
ఆహాహా. సెల్ఫ్ డోరియాతో పాటు self design, emboss design వచ్చింది.
self design emboss design వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ వస్తుంది,
Same cost
599.
only 599 rupees మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. అండ్ కట్టుకుంటే ఎలా ఉంటుందో చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుంది. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్స్ వన్ బై వన్ చూద్దాం మనము.
కాంబినేషన్స్
నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రతి డిజైన్లో కూడా మీకు 3 కలర్స్ ఉంటాయండి.
ఇప్పుడు ఈ డిజైన్స్ డిఫరెంట్ టేస్ట్ మారిపోతుంటుంది.
ఇది డిజైన్ చేంజ్ అవుతుంది. ఓకే, వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి మీరు.
సో అనేది ప్రతి పీస్ ఓపెన్ చేయడం కష్టం అవుతుంది మీకు. కాకపోతే ఏంటంటే పౌచింగ్ అలా వస్తేనే ఇది క్లియర్గా, అందుకే మీకు ఫోటో చూపిస్తాను నేను, క్యాటలాగ్ చూపిస్తాను.
ఓకే, మీ క్యాట్లాగ్ చూపిస్తున్నారు ఎలా వస్తుంది అనేది కూడా. ఓకే.
దీంట్లో ఇది ఒక డిజైన్, హిట్ డిజైన్. ఇది కలర్ మ్యాచింగ్ స్పెషల్ కలర్స్ వస్తాయి అన్నమాట ఇవన్నీ.
ఓకే.
దీంట్లో కూడా సేమ్ మీకు క్యాటలాగ్ పౌచింగ్ వచ్చేసరికి అన్నిటికీ ఇప్పుడు ఈ 3 కలర్స్ వస్తే ఈ 3 కలర్స్ ఇదే కాన్సెప్ట్ ఇస్తాడు అన్నమాట.
ఓకే.
దీనిలో ఒక మహీ డిజైన్, చాలా క్లాసికల్ కలర్.
ఇలా వస్తుంది పౌచింగ్ ఇలా వస్తుంది. దీనికి వచ్చేసరికి టమాటా కలర్ వస్తుంది. ఈ కలర్ రేర్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ బ్రిక్ కలర్, ఇది కూడా సేమ్ అదే వస్తుంది. ఫ్లవర్ టేస్ట్ వస్తుంది. ఇది స్పెషల్గా ఉంటుంది. ఎల్లో కలర్ దీనిలో వస్తుంది, special yellow colour, royal blue, different కొత్త మ్యాచింగ్స్ అనమాట ఇవి.
Okay. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం.
దీనిలోనే స్మాల్ డిజైన్ వస్తుంది, ఎవరికి అనమాట. ఈ టేస్ట్ ఏంటంటే any time number 1 taste అనమాట ఇది. సర్వోదయ లాస్ట్ టైం కూడా కొన్ని డిజైన్స్ స్మాల్ డిజైన్స్ ఇచ్చినట్టు గుర్తు నాకు.
ఓకే.
అదే కాన్సెప్ట్లో వస్తుంది. ఇది కూడా బ్లౌజ్ వస్తుంది, దీనికి కూడా బ్లౌజ్ వస్తుంది, విత్ బ్లౌజే.
పళ్ళు పాట అయితే పెద్ద పళ్ళు పాట అనేది వచ్చిందండి.
పెద్ద పళ్ళు పాటు వస్తుంది,
అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది, విత్ బ్లౌజ్ అనేది ఉంటుంది.
విత్ బ్లౌజ్ వస్తుంది, Same cost.
ఇది కూడా same cost sir? Same cost ఉంటుంది. ఓకే.
ఈ కలర్ మ్యాచింగ్ కూడా న్యూ కలర్ మ్యాచింగ్, కొత్త కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇవన్నీ
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ కొత్త కలర్స్ అనమాట ఇవన్నీ. మళ్ళీ 20 కలర్స్ దాకా ఈ మ్యాచింగ్ వస్తుంది. ఏదైనా సరే డిజైన్ ఏ డిజైన్ డిజైన్ మారిపోతూ ఉంటుంది.
డిజైన్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి.
ఈ grey colour, maroon, dark green, సరే బ్రౌన్ షేడ్, ఇది రాణి colour, bottle green, red, maroon red వస్తుంది.
ఓకే.
ఇది mustard yellow,
okay.
Rama గ్రీన్లో dark colour, grey colour, different matching.
గ్రీన్ అండి. Grey colour. So colours చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్ చార్ట్ ఉంది. చాలా మందికి డౌట్ ఎట్లా ఆర్డర్ చేయాలి అని అడుగుతున్నారు ఇప్పటికీ కూడా.
దాన్ని మార్క్ చేస్తే సరిపోతుంది.
సో చక్కగా మార్క్ చేయండి. నేను ఇలా ఇన్ని శారీస్ చూపిస్తున్నాను కదా, నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి మిల్క్ వైట్లో ఉన్నటువంటి ప్యాటర్న్ వస్తుంది అనమాట.
ఇది కోటా అండి, cotton Kota, Cotton Kota saris.
Cotton Kota saris. Okay.
ఇది సర్వోదయ వాడాలి. ఇది కూడా ఫ్యాబ్రిక్ మాత్రం నెంబర్ 1 ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్స్ రావాలని చెప్పలేదు. పళ్ళు పాటు వచ్చేసరికి ఇది శారీ మొత్తం ఎలా వస్తుంది, పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే. పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది. ఇది ఎలా పడుతుంది సార్ కాస్ట్ మనకు?
ఇది 699 అండి, 699, 699 వస్తుంది.
699. ఓకే. సో క్యాట్లాగ్ చూడొచ్చు మీరు ఎలా ఉంటుంది అనేది. ఓకే.
ఇలా డాట్స్ వస్తాయి, బ్లౌజ్ డాట్స్ వస్తాయి.
బ్లౌజ్ వచ్చేసరికి డాట్స్తో వచ్చినటువంటి బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
ఇలా కలర్స్ మ్యాచింగ్ ఎక్సలెంట్ మ్యాచింగ్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
చాలా క్లాస్ కలర్స్. లాస్ట్ టైం కూడా చాలామంది బాగా లైక్ చేశారు. అసలు ఐటమ్ కూడా దొరకదు ఒక టైంలో, అసలు ఫుల్ డిమాండ్ ఉందన్నమాట.
ఇలా కింద లోటస్ వచ్చి బార్డర్ స్టైల్ వస్తుంది.
Okay.
శారీ ఇలా different sari,
Okay, nice. So ఇవన్నీ కూడా కాటన్ కోటా వస్తాయండి.
self design వస్తుంది.
చాలా లైట్ వెయిట్గా ఉంటాయి saris. Super.
Colour
Okay, nice. Yellow flowers అండి, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్. సూపర్ ఉంది శారీ.
చిలుకు శారీ మాత్రం ఎక్సలెంట్ ఉంది.
ఇది 699 sir. Okay, 699 rupees ఉంటుంది.
699 వస్తుంది. ఈవెన్ స్టైల్ కూడా స్టైల్ చాలా స్టైలిష్గా ఉంటుంది. డిజైన్స్ కానీ బ్లౌజ్ ఇలా వస్తుంది, డిఫరెంట్ లుక్ వస్తుంది.
ఓకే.
Lavender matching
okay.
సిరి కలర్ చాలా డీసెంట్గా ఉంటుంది.
Nice, super.
Broad flower fashion అండి నడుస్తుంది. సెలబ్రిటీస్ కూడా ఈ మధ్య బ్రాడ్ ఫ్లవర్స్ సెలెక్ట్ చేస్తున్నారు.
అవును, సూపర్ అండి.
డిఫరెంట్ టేస్ట్.
ఇవన్నీ కూడా కాటన్ కోటా శారీస్లో వైట్ ప్యాటర్న్తో ఉన్నటువంటి డిజైన్స్ అండి. సేమ్ మనకు కాటన్ కోటాలోనే కొంచెం డిఫరెంట్గా వచ్చినటువంటి డిజైన్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను నేను మీకు.
ఈ కాటన్ కోటాలోనే ఇది వచ్చేసరికి కోటా కాన్సెప్ట్ వస్తుంది. దీన్ని తాపడే అంటారు, చెక్ తాపడే చెక్ టైప్ అంటారు. ఇది కూడా కోటా కాన్సెప్ట్ సేమ్.
ఓకే.
ఇది టోటల్ డిఫరెంట్ లుక్ వస్తుంది. శారీ కూడా సేమ్ ప్రైస్ వస్తుంది, 699 వస్తుంది సేమ్. ఇది కూడా
699.
పళ్ళు పాటు మాత్రం చాలా గ్రాండ్గా వస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది ఉంటుంది. అండ్ వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మీరు పిక్ చూడొచ్చండి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ అనేది ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకు చక్కగా సరిపోతుంది స్టిచ్చింగ్కి, ఏ సైజ్ వాళ్ళకైనా కూడా. అండ్ వీటిలో కలర్స్ అండి. కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి.
ఈ కలర్ కూడా ప్లెజెంట్ కలర్స్ అన్ని. డార్క్ మ్యాచింగ్లో ఫస్ట్ టైం రావడం కోటాలో.
అవును, అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అంటే కూడా బార్డర్ కింద బార్డర్ పైన బుట్టి కాన్సెప్ట్ మొత్తం ప్రింట్ కూడా మారిపోతుంది.
Okay, next colour Rama green అండి, చాలా బాగుంది.
డిఫరెంట్ లుక్ అనమాట. రాణి కలర్, రాయల్ బ్లూ, ఇది
ఓకే okay, rust colour, brick colour అండి.
brick colour,
Yellow,
సంపెంగల్లో wine, Rama green,
wine, green colour combination, maroon అండి, భలే ఉంది మెరూన్ కలర్ అయితే మాత్రం. సో కలర్స్ అన్నీ కూడా సూపర్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి, మంచి షేడ్స్ వచ్చాయి.
మంచి లుక్ వస్తుంది.
ఇది పికాక్ బ్లూలోనే లైట్ వచ్చిందండి, grey, elephant grey, nice colour combination.
ఇది బ్లూయిష్ గ్రీన్, different look.
So colour chart నేను మీకు మరలా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. సో చక్కగా మీకు నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఇంకా బోలెడన్ని కలెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఇది డోరియా కాటన్ అంటారండి దీన్ని.
ఓకే,
ఇది కూడా సేమ్ ఇప్పుడు మీకు చూపించే ఐటమ్స్ అన్ని 699 వస్తాయి.
699 రూపీస్.
ఫ్యాబ్రిక్ అన్ని కలర్స్ అన్ని డిజిటల్ ప్రింట్ టైప్ వస్తుంది. ప్రింట్ చూడడానికి కలర్ మ్యాచింగ్ ఎక్సలెంట్ ఉంది. Colour matching
okay,
blouse వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ కలర్ వేస్తే అదే వస్తుంది బ్లౌజ్.
contrast colour విత్ హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
ఓకే, అండ్ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు క్యాట్లాగ్ చూపిస్తున్నాను చూడండి.
ఇలా వస్తుంది. నెక్స్ట్
అండ్ వీటిలో కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. వన్ బై వన్ చూద్దాం మనం.
ఈ colour light tomato colour, grey colour combination ఇది.
సీ గ్రీన్ అండి.
సీ గ్రీన్ వస్తుంది. ఇది ఆనియన్ పింక్, ఇది గ్రే కలర్. ఇది కూడా ఇది స్కై బ్లూకి రాయల్ బ్లూ వస్తుంది. ఇది లైట్ కనకాంబరం మన ఆరెంజ్ మ్యాచింగ్ వస్తుంది. కొత్త మ్యాచింగ్స్, న్యూ మ్యాచింగ్స్.
ఓకే,
ఇది పింక్ వస్తుంది. ఇది లైట్ శనగపిండి కలర్, గ్రీన్ మ్యాచింగ్, ఈ మ్యాచింగ్ కొత్త Matchings చాలా డీసెంట్ ఉంది మ్యాచింగ్.
green matching.
ఇలా వస్తుంది.
ఓకే
బ్లౌజ్ వస్తే కాంట్రాస్ట్, ఏదైతే బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
okay,
ఈ colour glass colour combination.
nice colours అయితే మంచి అఫీషియల్ కలర్స్ అండి, చాలా బాగుంది. That price కూడా మీకు చాలా చాలా తక్కువ కాస్ట్. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అనేది ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా కలెక్షన్ వచ్చేసరికి. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకుని నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం మనం. నెక్స్ట్ వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్.
దీంట్లో కలంకారీ ప్యాటర్న్ బాగా హిట్ డిజైన్ అండి. యాక్చువల్గా మనకి పెన్ కలంకారీ అంటారు కదా, ఆ పెన్ కలంకార
చేత్తో ఆర్ట్ చేస్తారు, ఆ ఫినిషింగ్ అన్నమాట. బట్ అది కాదులేండి, అలా ఫినిష్ వస్తుంది.
ఆ ఫినిషింగ్ వస్తుంది. పెన్ ప్రింట్ అలా వస్తుంది, మిల్ ప్రింట్ అంటారు దీన్ని.
ఓకే, cow pattern type, అమ్మాయి బొమ్మలతో.
Mill print, cow pattern, Pichwai prints, ఆ టేస్ట్ వస్తుంది అనమాట.
okay,
దీనికి వస్తుంది బ్లౌజ్ వస్తే కాంట్రాస్ట్ వస్తుంది.
నైస్.
కింద మీకు ఏదైతే బార్డర్ వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది,
ఓకే, కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్లో సెల్ఫ్ డిజైన్తో సెల్ఫ్ ప్రింట్తో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది అనమాట.
కాంట్రాస్ట్ సెల్ఫ్ ప్రింట్ వస్తుంది.
ఇదండి, కట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ వచ్చేసరికి.
మొత్తం మీకు శారీలో ఎక్కడ కూడా ఇలాంటి మన కలంకారీ కాన్సెప్ట్స్ కానీ అదే స్టైల్ వస్తుంది.
ఎలా సార్ ప్రైస్ ఎలా ఇది?
సేమ్ 699.
సేమా సార్? 699. ఓకే, అండ్ వీటిలో కలర్స్ అండి.
ప్రింట్స్ అన్నీ వెరైటీగా ఉంటాయి. దీంట్లో స్పెషల్ అంటే సర్వోదయలో వెయిట్ ఉండదు, శారీ వెయిట్ ఉండదు, వెయిట్ ఫుల్ వెయిట్ లెస్ వస్తుంది.
అవును, శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది సార్. శారీస్ షిప్పింగ్ వాళ్ళకి పెద్దగా ఏమి ఉండదు అనమాట.
యాక్చువల్గా ఏంటంటే కేజీకి వచ్చి 3 శారీస్ వరకు వస్తాయి, కానీ ప్యాకింగ్ వచ్చేసరికి కొంచెం 100 గ్రామ్స్ పెరుగుద్ది, దానివల్ల కాస్ట్ ఛార్జ్ చేయాల్సి వస్తుంది.
వస్తాయి, పెరుగుతుంది. ఓకే, ఇది కూడా బాగుంది.
డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తాయి, కొత్త కలర్స్ అనమాట.
ఓకే,
టేస్ట్ ఏంటంటే ఏ శారీకి ఆ శారీ, మనకి ఇది బాగలేదు అనడానికి ఛాన్స్ లేదు.
ఓకే, డిఫరెంట్గా నైస్, చాలా బాగుంది శారీ.
ఎక్సలెంట్ ఉంది శారీ. కాంబినేషన్స్ అని డిఫరెంట్ కాంబినేషన్. మనకి ఇప్పుడు ఇచ్చరికి లైట్ ఆరెంజ్ ఎల్లో వస్తుంది, అది మస్ట్ అదే బ్లౌజ్ అదే వస్తుంది.
అంటే ఇక్కడ ఏ కలర్ వస్తుందో అది బ్లౌజ్ వస్తుంది మనకు. ఓకే, ఇది సెల్ఫే వస్తుంది.
ఇప్పుడు సెల్ఫ్ వచ్చింది, సెల్ఫ్ బ్లౌజ్ వేస్తారు, సెల్ఫ్ వేస్తారు,
ఓకే, అదే గుర్తండి మీకు. ఇక్కడ బార్డర్ మారిందేమో ఈ కలర్ వస్తుంది బ్లౌజ్, బట్ సెల్ఫ్ వచ్చిన దానికి సెల్ఫే వస్తుంది అనమాట.
సెల్ఫ్ వస్తుంది, సెల్ఫ్ వస్తుంది.
ఓకే,
ఇది పింక్ కలర్ వచ్చింది, సపోజ్ పింక్ వచ్చేస్తుంది, ఎల్లో మ్యాచింగ్ వస్తుంది, మస్టర్డ్ ఎల్లో వచ్చింది.
పింక్కి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో వచ్చింది.
ఇది ఎలిఫెంట్ బ్లూ, ఎలిఫెంట్ మన అనే పికాక్ బ్లూ, పికాక్ బ్లూకి రాయల్ బ్లూ.
పికాక్ బ్లూకి రాయల్ బ్లూ వచ్చింది. ఓకే.
సపోజ్ ఈ కలర్ గ్రీన్ మ్యాచింగ్ చూడండి. ఇది సెల్ఫ్ వస్తుంది, సెల్ఫ్ సెల్ఫ్ వస్తుంది మన బ్లౌజ్.
ఓకే. బ్లౌజ్ ఇలా.
డిజైన్ మాత్రం స్మాల్ సెల్ఫ్ డిజైన్ ఇస్తారు.
ఓకే.
సేమ్ ఈ మీకు వచ్చే పళ్ళు పాటు మొత్తం ఏదైనా సరే కంపల్సరీగా ఇలానే వస్తుంది. మనం పిచ్చివై ప్రింట్ షేప్లో కానీ కలంకారీ కాన్సెప్ట్స్ అయినా ఇలానే వస్తాయి. పళ్ళు పాటు వస్తాయి.
ఓకే.
దీనిలో వచ్చేసరికి
గ్రీన్ ఇంకా ఇది మనకు సపోటా కలర్, బ్లూ అండి.
మస్టర్డ్ సపోటా కలర్, ఈ బ్లూ చాలా క్లాసికల్గా ఉంటుంది.
ఓకే, నైస్.
ఇలా ఉంటుంది.
ప్రతి చీర ఓపెన్ చేస్తే అద్దరిపోతుందండి. వీడియో లెంత్ అయిపోతుందని ఓపెన్ చేయట్లేదు, బట్ ప్రతి డిజైన్ కూడా సూపర్ ఉంది. కలర్ కూడా అంతే ఉంది, చాలా బాగున్నాయి.
ఒకసారి ఓపెన్ చేస్తాను, మంచి లుక్ వస్తుంది శారీస్.
ఓకే,
చూడండి ఎంత నైస్ ఉంది శారీ.
సూపర్ ఉంది.
సేమ్ ఇట్లా కాంబినేషన్, దానిలో 2 కలర్స్ వస్తాయి. అట్లా ప్రతి డిజైన్లో 2 కలర్స్ 2 కలర్స్ వస్తాయి అనమాట. దీంట్లో ఒక స్పెషల్ డిజైన్ అండి ఇది.
ఓకే.
ఇలా వస్తుంది
వేవ్స్ డిజైన్ టైప్లో వచ్చింది మనకు.
డిజైన్ వెరైటీగా ఉంటుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్.
సేమ్ అలానే వస్తుంది మనకు.
డిజైన్స్ వెరైటీగా ఉంటాయి, క్లాత్ వెరైటీగా ఉంటుంది. మెయిన్ క్లాత్ కూడా ప్యూర్ కాటన్లో నెంబర్ 1 క్వాలిటీ. మనకి ఎంత హీట్ బాడీ యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు రేపు సమ్మర్లో హీట్ పెరిగేందుకు బాడీ కూల్ రావాలంటే కాటన్, PureCotton అయితే కనుక కూల్ వస్తుంది అనమాట.
అవును.
అందుకే ఇప్పుడు సమ్మర్లో వాడడానికి అదే కారణం అసలు.
మేబీ సమ్మర్ ఇంకా స్టార్ట్ అయిపోతే ఈ ప్రైస్ కూడా కష్టమేనేమో, మారిపోతాయి.
ప్రైసెస్ మారిపోతాయి. కలర్ మ్యాచింగ్ ఎక్సలెంట్ మ్యాచింగ్ వస్తుంది. ప్యారెట్ గ్రీన్ ఇది, గ్రేకి ఎల్లో మ్యాచింగ్, మ్యాచింగ్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. సంపెంగికి ఫిరోజీ బ్లూ, టమోటా కలర్కి గ్రే వస్తుంది,
బ్లూ అండి, గ్రే కలర్, స్కై బ్లూ కలర్కి pink colour combination. Next black and maroon colour combination వస్తుంది.
Black red వస్తుంది, టమోటా కలర్ వస్తుంది.
ఓకే, దీనికి కూడా ఎలిఫెంట్ గ్రే వస్తుందండి. Elephant grey and black colour combination వస్తుంది. Next blue with green colour combination. And next వచ్చేసరికి yellow and orange colour combination వస్తుంది.
వస్తుంది
సో కలర్స్ అయితే బ్యూటిఫుల్ కలర్స్ అండి. సేమ్ ప్రైస్ కదా సార్?
సేమ్ 699.
699, 699 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సో ఈ కలెక్షన్లో మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఇది యాక్చువల్లీ ఇది కూడా కడి ప్రింట్ అండి. కడి ప్రింటే స్పెషల్గా ఉంటుంది.
ఆహా.
డిజైన్ చూడు ఉన్నట్టు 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 ఉంటుంది, లేనట్టు ఉంటుంది అనమాట. అది వెరైటీగా ఉంటుంది డిజైన్. పీస్ కూడా డిజైన్ కూడా సింపుల్ డిజైన్,
ఓకే.
కానీ కనబడినట్టుగా ఉంటుంది డిజైన్స్ వెరైటీ. కానీ ప్రింట్ కూడా వెరైటీ ఉంటుంది. వైట్ ప్రింట్ అంటారు. శారీ సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ సెల్ఫ్ బ్లౌజ్ ఇస్తారు.
ఓకే, సెల్ఫ్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. అండ్ వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు క్యాట్లాగ్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. బ్యూటిఫుల్ సారీస్ నిజంగా ఈ రోజు వీడియోలో అయితే మాత్రం that friendly బడ్జెట్లోని అండ్ సూపర్ కాంబినేషన్లో ఉన్నటువంటి కాటన్ సారీస్ అనేది మీరు చూస్తూ ఉన్నారండి. సో చక్కగా నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ బాపట్లకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ సార్ నంబర్ అండి. సో ఒకసారి కాల్ చేసారండి. మీరు వచ్చే ముందుగా కాల్ చేసి వస్తే మీరు అడిగిన ఐటెం ప్రజెంట్ అవైలబిలిటీ ఉందా లేకపోతే కొంచెం టైం పడుతుందా అనేది కూడా మీకు చెప్తారనమాట. కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు అసలు. అండ్ ఈ కలెక్షన్ చూసారు కదా, సూపర్ ఉందండి. చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన శారీ మీద మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 699 రూపీస్ మాత్రమే ఉంటుంది. And next beautiful colour combination and different డిజైన్లో ఉన్నటువంటి కాటన్ శారీ. సో ఇది మనకు ఫ్లవర్ బంచెస్ వచ్చాయి.
డిజైన్ ఫ్యాబ్రిక్ టోటల్ ఫ్లవర్ బంచెస్ వస్తాయి.
ఓకే, కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి మనకు పళ్ళు పార్ట్ అనేది వస్తుంది, అదే కలర్లో బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట.
పళ్ళు బాటర్స్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, పళ్ళు ఇలా మనకు పెద్ద పళ్ళు part, middle part, all over sari అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి వేవ్స్ డిజైన్ అనేది వస్తుంది. వేర్ చేస్తే ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. మెయిన్ ఏంటంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది కామన్ ఏంటంటే ఇలా కోటా స్టైల్ అండి.
ఫుల్ లైట్ వెయిట్ వస్తుంది. కోటా స్టైల్ వస్తుంది. ఇది కూడా కోటా స్టైల్ వస్తుంది.
అండ్ అలాగే కామను ఇలా మనకు చీకు కలర్ కాంబినేషన్ ఉంటుంది, బట్ కలర్స్ చేంజ్ అవుతాయి కొన్నిటికి వచ్చేసరికి.
కాటన్ Kota cotton actually ఇది కూడా
Kota cotton. Okay, and next beautiful colour combination లీవ్స్తో వచ్చింది, ఫ్లవర్స్ మారాయి, లీఫీ డిజైన్ వచ్చింది ఇది మనకు.
colour combination background colour ఒకటైనా సరే కింద ఫ్లవర్ మ్యాచింగ్ మారుతుంది, ఫ్లవర్ స్టైల్ మారుతూ ఉంటుంది, అట్లా స్టైల్స్ మారుతూ ఉంటాయి. Different maroon combination ఆటోమేటిక్గా ఈ చిక్కు కలర్ లైట్ కలర్, ఇది బ్రౌనిష్ వచ్చింది.
okay, మరొక జార్జ్ చార్ట్
అట్లా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ మారుతూ ఉంటుంది.
బ్రౌనిష్. అవును, నైస్ అండి. సో కలర్స్ భలే ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదండి. సో మంచి PureCotton ఫ్యాబ్రికే వస్తుంది మీకు. కంప్లీట్ వాషబుల్ సారీస్ అండి. మీరు రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోండి. నెక్స్ట్ సమ్మర్కి కూడా యూస్ చేస్తారు మీరు, అంత బాగుంటుంది.
ఎంత నైస్ శారీ, ఎక్సలెంట్ మ్యాచింగ్ ఇస్తాడు.
ఓకే, నైస్.
మ్యాచింగ్స్ ప్రతి కలర్ కూడా బాగలేదండి అని ఛాన్స్ లేదు.
అవును,
అంత క్లాస్ ఉంటాయి colours. Colour fancy, full fancy colours combinations బాగుంటాయి. మెయిన్ ఏంటంటే కాంబినేషన్స్కి వాల్యూ.
సూపర్.
లో ప్రైస్ కూడా కాంబినేషన్ చేయొచ్చు, కానీ ఇంత డెప్త్ రాదు. ఈ డిజైన్ కొంచెం డెప్త్ దానికి లో ప్రైస్ రాదు.
అవును, ఎంత దూరం నుంచి అయినా చాలా నీట్గా కనిపిస్తుంది మనకు.
ఈ డెప్త్ డిజైన్ ఈ డెప్త్ రాదు.
సూపర్. ఓకే
ప్రింట్ చేయొచ్చు, 350 రూపాయలు 400 కూడా ప్రింట్ చేయొచ్చు, కానీ ఈ లుక్ రాదనమాట. అది శారీ కట్టుకుంటే లుక్ మారిపోతూ ఉంటుంది.
ఓకే, సో డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డిజైన్స్ అండి. సో చక్కగా చూసారు, that friendly బడ్జెట్లో ఈ కలెక్షన్లో మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching.